ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. సో చాలామంది కూడా, సార్ మేము ఇల్లు కట్టుకున్నప్పటి నుంచి చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, మాకు అనారోగ్యం కానీ, లేకపోతే ఫైనాన్షియల్గా కానీ, ఫ్యామిలీ పరంగా కానీ, అభివృద్ధిలో కానీ, అసలు అన్నింటిలో కూడా మాకు డౌన్ఫాల్ అయిపోయింది, ఎంతో నష్టం జరిగిపోయింది, ఎంతో హాస్పిటళ్ళకు మేము పెట్టేశాము, అసలు ఈ వాస్తు ఏంటో మాకు అర్థం కావడం లేదు. ఒక్కసారి మాకు ఒక విజిట్ చేసి మాకేమన్నా మార్పులు ఉంటే చెప్తే మేము నిజంగా ఆ అనుభవించి, అంటే ఆ వాస్తు మార్పుల ద్వారా మేము అనుభవించి ఆ రియల్ అసలు ఒరిజినల్ వాస్తు ఏంటో మేము తెలుసుకోవాలి సార్. మా లోకల్గా మేము తీసుకున్న ఇంటి ప్లాన్కి సంబంధించి కానీ, మిగతావి మా సొంత నిర్ణయాలతో కట్టుకున్నవి, మేస్త్రి ప్లాన్ ఇచ్చినవి, లేదంటే ఎవరో ఇచ్చినవి, సో వాటి వల్ల మేము చాలా ఇబ్బందులు పెడుతున్నాము. సో మేము ఇల్లు కట్టిన తర్వాత ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో మీ అందరి కోసం నేను ఒక టూర్ అనేది పెడుతున్నానండి, తక్కువ బడ్జెట్లో టూర్. సో చిన్న చిన్న ఇండ్ల వాళ్ళకు నేను ఈ ఆప్షన్ ఇస్తున్నాను. సో పెద్ద ఇండ్ల వాళ్ళకైతే నార్మల్ ఛార్జెస్ ఉంటుందండి. సో చిన్న చిన్న ఇండ్ల వాళ్ళకి ఏంటంటే మినిమం మీకు డిస్టెన్స్ని బట్టి, ఇంటిని బట్టి ఛార్జెస్ అనేది డిసైడ్ చేస్తాం. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో మా ఇంటి విజిట్ కావాలని కోరుకుంటారో మీ ఇంటి ఫోటో, లొకేషన్, ఇంటి ప్లాన్ మీరు ఇవి పంపించాలి వాట్సాప్కి. మీకు కింద డిస్ప్లే కనిపిస్తుంది నంబర్, ఆ నంబర్కి పంపించాలి. మళ్ళీ ఫోన్ చేసి సార్ ఎప్పుడు వస్తారు, మా ఏరియాకి ఎప్పుడు వస్తారు, ఇవన్నీ మీకు అవసరం లేదు. అర్థమైందా? ఛార్జెస్ ఎంత, ఎప్పుడు వస్తారు, మాది ఇవన్నీ వద్దు. సింపుల్గా మీ ఇంటి ఫోటో, లొకేషన్, ప్లాన్ ఇవి పెట్టండి. మీకు ఛార్జెస్, మాకు విజిట్ కావాలని మెసేజ్ పెట్టండి, మీకు ఛార్జెస్ ఎంత అవుతుందో చెప్పేస్తాం. మీరు ఓకే అనుకుంటే అడ్వాన్స్ పేమెంట్ కట్టేసేయండి. మీకు జూన్లో తక్కువ ఫీజులో ఒక టూర్ అనేది మనం పెడుతున్నాం. సో ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి పెట్టాం, ఒకసారి ఏమో రెండు వేల ఇరవై మూడులో పెట్టాం, మళ్ళీ ఇప్పుడు పెడుతున్నాం. సో ఈ యొక్క మంచి అవకాశాన్ని మీరందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలండి. Thank you.